రాజుగారి కూతురునని అహంభావం లేదట. వాళ్ళ నాన్నగారు ఆ ఏరియాకి రాజు ఆయన, పెనుగొండ ప్రాంతానికి. అయినా సరే 10 మంది కింద కూర్చుని భోజనం చేస్తుంటే వాళ్ళ పక్కన కూర్చుని భోజనం చేసేసేట తల్లి. అంతేగాని నేను రాజుగారి కూతుర్ని, నేను పైన కూర్చోవాలి, వీళ్ళందరూ కింద కూర్చోవాలి అలాంటిది లేదు. ఎంత ప్రేమ చూడండి ఆ తల్లికి. అది సుగుణరత్నాయై నమః అంటే. అలాగనే ఆ తల్లికి యుక్త వయస్సు వచ్చాక వివాహం చేద్దామంటే వద్దు, నేను గౌరవ బాలిక కింద బ్రహ్మచారిణి కింద ఉండిపోతాను, నేను పరమేశ్వరుడి దానను, నేను మానవ మాతృల్ని పెళ్లి చేసుకోను అని చెప్పిందిట. చెప్తే గురువుగారు కూడా తల్లి చెప్పిందే అనుసరించండి, బలవంత పెట్టకుండా తల్లిని అని చెప్పారు. అందుకని పరమేశ్వరుడి దానిలా ఉండిపోయింది. కానీ తల్లిది మామూలు సౌందర్యమా? మనం ఇందాక ఆలయంలో అమ్మవారిని చూస్తేనే కళ్ళు తిప్పుకోలేకపోయాం. మూర్తి చూడండి, అక్కడ అచ్చం పాపాయి నించున్నట్టే ఉంటుంది, ఎంత చక్కగా. దానికి తోడు అర్చక స్వాములు కూడా మెచ్చుకోవాలి. మామూలుగా మీరు ఆలయాల్లో చూస్తే అమ్మవారి విగ్రహాలకి వెండి కళ్ళు తీసుకొచ్చి ఇలా అంటించేస్తారు మైనంతో. మీరు చూసారా ఆలయాల్లో? ఇక్కడ అలా కాకుండా ఆ కృష్ణశిల మీద కంటిని కంటిలాగా తీర్చిదిద్దారు. మీరు కావాలంటే అయిపోయాక వెళ్తూ గమనించండి, వెండి కళ్ళు పెట్టలే, తీర్చిదిద్దారు. అమ్మవారు ఎంత ఎంత నయన మనోహరంగా ఉన్నారు. నాకు ఇంకొక అరగంట అక్కడే నిలబడాలని ఉంది, నాకు ప్రవచనం చెప్పాలని లేదు, అంత రమణీయంగా ఉన్నారు అమ్మవారు. అయితే మనకి మూర్తిలో చూస్తేనే కృష్ణశిల్లాల అమ్మవారు ఉంటే ఇంక నిజమైన అమ్మవారు ఎంత అందంగా ఉండి ఉంటారో ఆలోచించండి. ఆ అందాన్ని అందరూ చూసి ఆహా అమ్మవారిలా ఉంది, అమ్మవారిలా ఉంది అని మురిసిపోయేవారట. ఒక్కడు తప్ప. ఎవడు? విష్ణువర్ధనుడు అని ఒక రాజు. అతను ఆ ప్రాంతానికి రాజు, వీళ్ళ నాన్నగారేమో అతని కింద సామంతరాజు. దాంతో ఒకసారి పెనుగొండ ప్రాంతానికి వచ్చాడు. వస్తే ఆలయానికి తీసుకువెళ్దాం పద అంటే అందరూ వెళ్తున్నారు. ఈ తల్లి అప్పటికి యుక్త వయస్సుకు వచ్చింది. దాంతో ఈ తల్లి కూడా వెళ్తోంది. వెళ్తుంటే కూడా వెళ్తూ చూసి అబ్బా ఏమి సౌందర్యము, పొందితే ఈ స్త్రీని పొందాలి అనుకున్నట్టు. అది చాలా పొరపాటు. అమ్మవారి విషయంలో ఎప్పుడూ చేయకూడదు.